ప్రసంగం కానించండి. పది ఇరవై దాకా.
జై బాబా.
జై బాబా.
జై బాబా, జై బాబా. అవతార్ మెహర్ బాబాకి జై. నా ఈరోజు వశిష్ఠ గుహ గురించి మనం మీకు అందరికీ తెలిసిన విషయమే, మళ్ళా మనం దాని గురించి చదువుకుందాము, తెలుసుకుందాము. అయితే అది GSN.మూర్తీ గారు ఆయన అనుభవాన్ని తెలియజేస్తున్నారు. అయితే బాబా ఏమన్నారంటే ఆయన్ని, నీవు నా వివేకానందుడివి, పలు ప్రదేశాలకు వెళ్ళి పలువురు సాధువులు యోగులను కలుసుకో, మెహర్ బాబా జెండా ఎగరవేయి, నీ విచక్షణని ఉపయోగించు అని మెహర్ బాబా ఆయన్ని ఒక సందర్భంలో ఆ GSN.మూర్తీ గారిని ఆదేశించారు. ఆదేశిస్తే బాబా ఇచ్చిన ఆదేశాన్ని ఆ మూర్తి గారు తన తుది శ్వాస వదిలే వరకు తూచా తప్పక అమలు చేసి అమలు చేశారు. ఈ సంగతి మనందరికీ కూడా తెలిసిన విషయమే. బాబా ఆదేశాలు అందుకున్న ఆ మూర్తి గారు మొదటి రోజుల్లో నేను హిమాలయాలకు వెళ్ళాను, ముఖ్యంగా హరిద్వారు, ఋషికేశ్, బద్రీనాథ్, వశిష్ఠ గుహలు సందర్శించాను అంటూ ఆయన తెలియజేస్తూ ఇంకా ఏమన్నారంటే, సుమారు రెండు నెలలు హిమాలయాలలో ఉన్న ఎండలో ఎందరో సాధువులను, యోగులను, అనేక ఆధ్యాత్మిక ఆశ్రమాలను కూడా సందర్శించాను అంటూ మూర్తి గారు ఈ విషయాన్ని ఆయన రాసిన the wonders of silence అనే పుస్తకంలో తెలియజేశారు. ఈ పుస్తకంలోనే ఆయన వశిష్ఠ గుహ ఆ సందర్శన సమయంలో తన యొక్క స్వీయ అనుభవాలను, ఆయనటి తన మనోభావాలను, అవతారుడు తనకు అందించిన సహాయాన్ని, తన అనుభూతిని కళ్ళకు కట్టినట్లుగా ఆ పుస్తకంలో ఆ తెలియజేయడం జరిగింది. ఆ దాన్ని కూడా ఆయన చాలా చక్కగా అందరికీ అర్థమయ్యే రీతిలో చక్కగా దాన్ని అభివర్ణిస్తూ ఆ పుస్తకాన్ని రాశారు. ఇకపై అంటూ ఇంకా ఇక్కడ ఈ పుస్తకాన్ని ఎవరైతే రాశారో ఆ మల్లాది శారద గారు అంటున్నారు. ఇంకా ఈ ముందు ఇదంతా కూడా ఆయన మాటల్లో మనం తెలుసుకుందాము అంటూ, ఆ వశిష్ఠ గుహ హిమాలయ పర్వత శ్రేణుల్లో ఉంది. శ్రీరామునికి గురువు వశిష్ఠుడు. ఈ ప్రాంతంలోనే ఆయన వశిష్ఠ యోగ అనే గ్రంథం రాశాడు అంటూ తెలియజేస్తూ మెహర్ బాబా ఈ ప్రాంతాన్ని సందర్శించారని తెలిసింది. అని ఇదంతా కూడా ఎవరు చెప్తున్నారు? మూర్తి గారు అంటున్నారు. తెలిసింది. దాంతో వశిష్ఠ గుహను తాను ఎలాగైనా తప్పక దర్శించి తీరాలని ఒక రోజున బస్సులో డెహ్రాడూన్ నుంచి బయలుదేరాను అంటూ మూర్తి గారు తెలియజేస్తూ, నాతో పాటు నా భార్య కూడా బయలుదేరింది.
ఆమెకు వశిష్ఠ గుహ చూపించాలని తీసుకువెళ్ళాను. ఈ గుహను చేరడానికి మరి కొద్ది దూరం ఉందనగానే మేం ప్రయాణిస్తున్న బస్సుకు పెద్ద రిపేర్ వచ్చింది అంటూ ఆ మూర్తి గారు తెలియజేస్తూ ఆ బస్సు గట్టి శబ్దం చేస్తూ బస్సు ఒక్కసారిగా టపీమని ఆగిపోయింది. అంటే ఆగిపోయింది అన్నమాట, ఒక్కసారి ఆగిపోయింది. రిపేర్ సాధ్యం కాదని ఆ మర్నాడు ఉదయానికి కానీ బస్సు తిరిగి బయలుదేరదని డ్రైవరు చెప్పేశాడు. ఏం చేయాలో మాకు పాలుపోలేదు అంటూ ఆయన తెలియజేస్తూ GSN.మూర్తీ గారు అంటూ ఆ దారిలోనే అనుకోకుండా డెహ్రాడూన్ వైపు తిరిగి వెళ్ళే బస్సు వచ్చి ఆగింది. మాతో వచ్చిన ప్రయాణికులంతా గబగబా ఆ బస్సు ఎక్కి వెళ్ళిపోయారు డెహ్రాడూన్కు అంటూ ఆయన తెలియజేస్తూ, నేను నా భార్య మాత్రం పోయాము. అంత దూరం వచ్చి వెన్ కొద్ది దూరంలోనే అంటే సుమారు ఐదు కిలోమీటర్ల దూరంలోనే వశిష్ఠ ఆశ్రమం ఉందని వశిష్ఠ ఆశ్రమం ఆ ఉందని, ఇంత దూరం వచ్చి వెనక్కి వెళ్ళడం మాకు సుతరామం ఇష్టం లేదు. కొద్ది దూరంలోనే అంటే సుమారు ఐదు కిలోమీటర్లు ఆ దూరంలో వశిష్ఠ ఆశ్రమం ఉందని ఎవరో చెప్పగా అందాక ఎలాగో కాలినడకన బయలుదేరదామని నా భార్యను ఒప్పించాను అంటూ మూర్తిగా తెలియజేస్తూ ఆమె సరేనంది. అప్పుడు సాయంత్రం ఐదు గంటలు అవుతుంది. అయినా సూర్యాస్తమయం అవుతున్నట్లు ఆకాశం నిర్మలంగా ఉంది, మబ్బులు కూడా కమ్ముకుని ఉన్నాయి అంటూ ఆయన అనుభవాన్ని తెలియజేస్తూ, మూర్తిగారి అనుభవాన్ని తెలియజేస్తూ, ఎలాగో ఒక అర్ధ గంట సేపు నడిచాము. తర్వాత ముందుకు సాగడం కష్టం అనిపించింది. ఎందుకంటే ఎలా ఉందట, కన్ను అలా విప్పారి చూస్తున్నా కూడా అది కనపడట్లేదట. ఎందుకంటే ముందర ఏముందో కూడా కనపడట్లేదు. చీకటి, చాలా గాఢ అంధకారం అంటారు చూసారా, అలా ఉంది. ఆకాశం ఉరుముతోంది, చిరుజల్లులు పడుతున్నాయి. ఆకాశం ఏమో మబ్బులతో కూడుకుని ఉంది కదా, ఇంకా చీకటిగా ఉంటుంది మనకి. అంటే నక్షత్రాలు చంద్రుడు కనపడితే కొంత వెలుగైనా కనపడుతుంది, కానీ అవి కూడా లేకుండా మబ్బులు కమ్మేస్తే ఆకాశం అంతా చీకటిగా అయిపోతుంది కాబట్టి మొత్తం చిమ్మ చీకటిగా ఉంటుంది. ఆ దాంతో అసలు ఏమీ కనపడట్లేదు. ఆకాశం కూడా, ఆకాశంలో ఉరుములు మెరుపులు వస్తున్నాయి, చిన్న చిన్నగా చిల్లు ఏంటంటే చిరుజల్లులు కూడా పడుతున్నాయి అంటూ మూర్తిగా తెలియజేస్తూ, దానికి తోడు మంచు కూడా కురుస్తుంది. పెద్ద బండరాళ్ల మాదిరి మంచుగడ్డలు పైనుండి క్రిందకు దొర్లుతున్నాయి అంటూ ఆయన తెలియజేస్తూ, దగ్గరలోనే ఆ ఏంటి చాలా ప్రవాహం, చాలా ప్రవాహం ఎక్కువగా ఉన్న గంగా నది, అది కూడా చాలా ఊరకలేస్తూ ప్రవహిస్తోంది. ఆ ప్రవహిస్తున్నప్పుడు చూడండి, మనకు ఒక రకమైన నిశ్శబ్దంగా అన్నప్పుడు ఒక హోరు కనపడుతుంది చూడండి, హోరు వినపడుతుంది. అలాగా హోరు, ఆ హోరులో ఒక్కళ్ళ ఉంటే భయం వేస్తుంది. అలాగే వాళ్ళకు కూడా భయం వేసిందట. ఇవన్నీ గమనిస్తూ ముందుకు ఏమాత్రం నడిచినా అపాయమేనని వాళ్ళు అనుకుని బాబా బాబా అని నామజపం మనస్సులో చేసుకోవడం మినహా మరో మార్గం మాకు ఆ సమయంలో తోచలేదు అంటూ మూర్తి గారు తెలియజేశారు. నామజపం చేసుకున్నారనమాట. అలా చిన్నగా ఒక చెట్టున్న చోటికి పొదలాంటి ప్రదేశాన్ని చేరాము మేము. మంచు కురుస్తోంది. నా దగ్గర టార్చ్ లైట్ కూడా లేదు. బాబాను స్మరించుకోవడం తప్పించి మరో మార్గం లేదు అంటూ మూర్తి గారు తెలియజేస్తూ, ఆయనే ఏదైనా దారి చూపించాలని చూపిస్తాడు కూడా అని నా భార్యతో అన్నాను అంటూ ఆయన తెలియజేస్తూ, ఇంతలో దూరం నుండి వేగంగా ఒక ఆల్సేషన్ డాగు కుక్క ఆ ఒక్క ఉదుటున వచ్చి మా ముందు ఆగింది. అది చూడండి, కానీ మనకి బాబా సహాయం చేస్తారని నమ్మకం ఉన్నప్పటికీ కూడా ఒంటరిగా ఉన్నప్పుడు మనకు భయం వేస్తుంది కదా. అలాంటిది ఒక పెద్ద కుక్క వచ్చేప్పటికి మనకి ఇంకా హడలెత్తిపోతుంది. కానీ ఆ ఆ ఆల్సేషను కుక్క ఒక్క ఉదుటున వచ్చి మా ముందు ఆగింది. దాన్ని చూస్తేనే మా ప్రాణాలు బిగుసుకుపోయాయి, భయం వేసింది అన్నమాట. సింహంలాగా ఉంది ఆ కుక్క, ఆ శునకం. చీకట్లో ఆ శునకం రెండు కళ్ళు అగ్నిగోళాల మేస్తున్నాయి. అంటే చీకట్లో చూడండి, ఆ కళ్ళే కనపడతాయి మనకి, ఆ కుక్క కళ్ళు అలాగా కనపడుతున్నాయి, మెరుస్తున్నాయి. ధైర్యం కూడదీసుకోవడం మినహా మరి ఏమీ ఎదుర్కోలేని పరిస్థితి అది అంటూ ఆయన తెలియజేస్తూ, ఇంతకీ ఆ శునకం మా దరిచేరి తోక ఊపుతూ నా భార్య కాళ్ళ దగ్గర కూర్చుంది అంటూ ఆయన తెలియజేస్తూ, మమ్మల్ని ఏమీ చేయలేదు, మాలో చిన్నగా దాని గురించిన భయం తగ్గింది అంటూ ఆయన తెలియజేస్తూ, రెండు నిమిషాలు ఆగి చూద్దాం కదా, ఆ శునకం నా భార్య చీర కొంగును తన నోటితో పట్టి గట్టిగా తన వైపు లాగుతోంది అంటూ తెలియజేశారు. అప్పుడు అనిపించింది, ఇది సామాన్యమైన శునకం కాదు కాదు సుమి అంటూ ఆ మెహరబ్బా మెహర్ బాబానే ఈ శునకాన్ని పంపారని భావించి దాని వెనకాలే మేమిద్దరం నడవడం మొదలు పెట్టాం అంటూ మూర్తి గారు తెలియజేశారు. మమ్మల్ని ఎక్కడకు తీసుకువెడుతుందో కదా అనుకుంటూ ఉండగా సుమారు ఒక అరగంట సేపు నడిచాక గంగా నదీ తీరంలోని ఒక యోగి మమ్మల్ని చూసి ఇంత చీకట్లో ఇలాంటి వాతావరణంలో ఎలా వచ్చారని ఆశ్చర్యంతో ప్రశ్నించాడు. అంటే ఆ కుక్క ఆ యోగి దగ్గరికి తీసుకెళ్ళిందనమాట. ఇలా పొదలు పొదల దగ్గర కూర్చున్నారు కదా, అంటే బాబా సాయం అంటే మనిషి ఇప్పుడు భగవంతుడే డైరెక్ట్గా మనకు వచ్చి సాయం చేయరు, ఆయన చేయిస్తారు అందరి చేత, ఆయనే ఆ రూపంలో వచ్చి చేస్తారు అన్నది మనకి ఇక్కడ అర్థమైంది అనమాట. ఆశ్చర్యంతో ఆ యోగి ప్రశ్నించాడు అంటూ ఆయన తెలియజేస్తూ ఆయనతో జరిగిన విషయాలన్నీ చెప్పి వశిష్ఠ గుహ సందర్శించాలన్న మా కోరికను ఆయన ముందు ఉంచాము అంటూ ఆయన తెలియజేస్తూ అక్కడికి ఎలా చేరుకోవాలని అడిగాను. అందుకు జవాబుగా ఆ యోగి వారుంటున్న ప్రదేశమే వశిష్ఠాశ్రమం అని చెప్పి అక్కడ ఉంటున్న స్వామి పురుషోత్తమానంద దగ్గరకు తీసు మమ్మల్ని తీసుకువెళ్ళారు. చూసారా, కరెక్ట్గా ఎక్కడికి తీసుకెళ్ళింది ఆ కుక్క? వశిష్ఠాశ్రమానికి తీసుకువెళ్ళింది. అంటే వీళ్ళు ఆ చీకట్లో రాలేరని తెలుసు కాబట్టి బాబా నామస్మరణ చేస్తూ బాబా మీదే భారం ఉంచారు కాబట్టి వాళ్ళని ఎక్కడికి తీసుకెళ్లాలో ఆ గమ్యానికి బాబా చేర్చారు. అది వశిష్ఠాశ్రమం అని చెప్పి ఆ పురుషోత్తమానంద దగ్గరకు మమ్మల్ని తీసుకువెళ్ళారు అంటూ ఆయన తెలియజేస్తూ ఆ స్వామి మాకు ప్రసాదం ఇచ్చి అక్కడ ఆ సమయంలో జరుగుతున్న సత్సంగంలో పాల్గొనమని చెప్పారు. సత్సంగం జరుగుతుందట, అప్పుడు అక్కడ పాల్గొమని చెప్పారు అంటూ ఆయన తెలియజేస్తూ మాతో పాటు మరికొద్దిమంది ఆశ్రమవాసులు ఆనాటి సత్సంగంలో ఉన్నారు. ఆ తర్వాత ఆ స్వామి నన్ను ఏదేని విషయమై మాట్లాడమన్నారు. అప్పుడు నేను మెహర్ బాబా గురించి, ఆయన సత్య ప్రేమ సందేశాల గురించి చిన్నగా క్లుప్తంగా ప్రసంగించాను అంటూ ఆయన మూర్తిగా తెలియజేశారు. నా మాటలు విన్న ఆ స్వామి, అది ఎవరు, పురుషోత్తమానంద స్వామి చాలా సంతోషించారు. మెహరుని గురించి విన్న తాను చాలా అదృష్టవంతుడినని కూడా ఆ యోగి అన్నారన్నమాట. మా బాబా యొక్క నిశ్శబ్ద ఆలింగనంతో నా హృదయంలో రామునిపై ప్రేమ రాజుకుంది అన్నారు. అంటే బాబా యొక్క నిశ్శబ్ద ఆలింగనంలో, నిశ్శబ్దంగా ఆయన ఆలింగనంలో నా హృదయంలో రామునిపై ప్రేమ రాజుకుంది అన్నారు. అది ఎవరు? ఆ ఆ ఆ పురుషోత్తమానంద ఆయన అన్నారనమాట. రామునిపై ప్రేమ రాజుకుంది అనేసి ఆయన అన్నారు. ఆ విధంగా తెలియచేస్తూ కొన్నాళ్ళ తర్వాత వశిష్ఠ ఆశ్రమ సందర్శన విశేషాలను బాబా గురు ప్రసాదలో ఉండగా ప్రస్తావించాను. ఆ సునకంలో ఉన్నది నేనే అని మెహర్ బాబా చిరునవ్వుతో నన్ను ఆశీర్వదించారు అంటూ మూర్తి గారు ఆయన యొక్క అనుభవాన్ని తెలియజేస్తారు. ఇంకొక మూడు నిమిషాలు ఉంది. చిన్న ఒక ఇంకొక ప్రేమికురాలు గురించి మనం తెలుసుకుందాము. కర్లాట ఆవిడ పేరు. ఆవిడైతే ఆవిడ గురించి తెలియజేస్తూ, భగవంతుని ఎదుట ప్రార్థించేటప్పుడు ఎప్పుడైనా కూడా ఆయన కృప కావాలని కోరుకోండి, కానీ ఉద్యోగం కావాలి, ప్రమోషన్ కావాలి, ఆరోగ్యం కావాలి, కీర్తి ఇలాంటివన్నీ ఆయన్ని అడుగుతూ దాని గురించి వెంపర్లాడద్దు అనేసి బాబా తెలియజేశారు అంటూ అక్కడ తెలియజేస్తూ, ప్రేమ భగవంతుని కృప వల్ల లభిస్తుందని బాబా అన్నారు అంటూ తెలియజేశారు ఇక్కడ.
అది కొన్ని వేల మందిలో ఏ ఒక్కరికో లభిస్తుంది. ఇది భగవంతుని అంటే ప్రేమ భగవంతుని కృప వల్ల లభిస్తుంది. అంటే ఆ ప్రేమ రావాలని కూడా రావాలన్నా కూడా భగవంతుని కృప ఉంటేనే మనకి లభిస్తుంది అన్నమాట అనేసి బాబా తెలియజేశారు. అది కొన్ని వేల మందిలో ఏ ఒక్కరికో లభిస్తుంది. ఒక్కసారి మెహర్ మెహరాబాద్కి వెళ్ళినప్పుడు కర్లా అనే అర్జెంటీనా దేశానికి చెందిన ఒక మహిళ ఎగువ మెహరాబాద్ అంటే బాబా సమాధి దగ్గరుండే ఎగువ మెహరాబాద్లో కనిపించింది అంటూ ఈ పుస్తకం రాసిన శారద గారు తెలియచేస్తూ, అప్పట్లో ఆమె మన్సారి మాయి గదిని, అలాగే ప్రక్కనే ఉన్న బాబావారు ఒకప్పుడు మెహరాబాద్లో ఉపయోగించిన మంచం ఉన్న గదికి వచ్చిపోయే యాత్రికుల సహాయార్థం ఆమె అక్కడ వాలంటీర్గా పనిచేస్తోంది అంటూ శారద గారు తెలియచేస్తూ, మేము కలిసినప్పుడు ఆమె డ్యూటీ సమయం ఐదు గంటల నుండి ఏడు గంటల వరకు అని చెప్పింది అంటూ తెలియజేస్తూ, ఏడాదిలో ఆరు నెలలు మెహరాబాద్లో ఉంటున్నట్లు, మిగిలిన కాలంలో తమ దేశానికి వెళుతున్నాని వెళుతున్నానని ఆమె చెప్పిందట. చెప్పి ఆరు నెలలకు మించి మన దేశంలో ఉండటానికి అక్కడి రూల్స్, మన దేశంలో మనదంతా ఫ్రీడమ్ కదా, మనం ఎన్నేళ్ళైనా ఉండొచ్చు ఇక్కడ, మనకి ఎలాంటి ఇవి లేవు, రూల్స్ రెగ్యులేషన్స్ మనకు చాలా తక్కువ మన ఇండియాలో. అయితే అర్జెంటీనాలో మటుకి ఎక్కడికి వెళ్ళినా కూడా ఇంకో ఆరు నెలలు వచ్చేయాలి వాళ్ళు. వచ్చేస్తేనే అక్కడ వాళ్ళకి ఆ పౌరసత్వం, వాళ్ళు అక్కడ ఉన్న వాళ్ళు కాబట్టి పౌరసత్వం ఎప్పటికీ ఉంటుంది, అయినా కూడా అక్కడ రూల్స్ అన్నమాట. అయితే అందుకని మిగిలిన కాలంలో తమ దేశానికి వెళుతున్నానని ఆమె చెప్పింది అంటూ తెలియజేస్తూ, ఆరు నెలలకు మించి మన దేశంలో ఉండటానికి ఇక్కడ రూల్స్ ఆ అనుమతించవు కదా, ఆ అందుకని తిరిగి తమ దేశం వెళ్ళి ఏదో ఒక పని చేసుకుని, ఓహో కాదు ఇక్కడ ఆరు నెలలకు మించి మన దేశంలో ఉండటానికి ఇక్కడ రూల్సే ఒప్పు అనుమతించవు, ఇక్కడ రూల్సే అనుమతించవట. అందుకని తిరిగి తమ దేశం వెళ్ళి ఏదో ఒక పని చేసుకుని నాలుగు రూపాయలు వెనకేసుకుని, అంటే అక్కడ ఉద్యోగం చేసుకుంటూ కొన్ని డబ్బులు సంపాదించుకుని తిరిగి మళ్ళా ఆవిడ మెహరాబాద్లో బాబా చెంతకు చేరుతున్నానని ఆమె చెప్పింది. అది ఆరు నెలలు అక్కడ, ఆరు నెలలు ఇక్కడ ఉంటూ అక్కడ డబ్బులు సంపాదించుకుని ఆ డబ్బులతో ఇక్కడికి వచ్చి ఇక్కడ మెహరాబాద్లో ఆవిడ ఉంటుందన్నమాట. వారి దేశంలో ఉన్న సమయంలో వారింటి ప్రక్కనే ఉన్న బాబా ప్రేమికుని ద్వారా మెహర్ బాబా గురించి తెలుసుకున్నానని ఆ కర్లా అన్న ఆవిడ తెలియచేస్తూ, నేను సమయంలో బాబా గురించి తెలుసుకున్నానని, ఆ తర్వాత మెహరా మెహరాబాదులలో బాబా వారిని దర్శించుకున్నానని, బాబా గారిని బాబాని దర్శించుకున్నానని ఆమె చెప్పింది అంటూ తెలియజేస్తూ, గత ఐదేళ్లుగా మెహరాబాద్లో ప్రతి ఏడాది ఆరు నెలల పాటు బాబా సేవలో ఉంటున్నానని ఆమె చెప్పింది. అదేవిధంగా మెహరాబాద్లోనే పరిచయమైన మెహరాబాద్లోనే పరిచయమైన ఒక బ్రిటిష్ యువకునితో తమ వివాహం అయ్యిందన్నది. అది అక్కడ ఆవిడ ఉంటున్నారు, ఇంకో బ్రిటిష్కి చెందిన ఒక యువకుడు కూడా అక్కడ ఉంటే వాళ్ళిద్దరికి పరిచయం అయ్యి అక్కడ వివాహం వాళ్ళిద్దరూ వివాహం చేసుకున్నారు.
వివాహం చేసుకున్నారట. తర్వాత ఎంపీఆర్కు సమీపంలో ఒక చిల్ చిన్న ఇల్లు కూడా కొనుక్కున్నామని ఆమె చెప్పింది అంటూ తెలియచేస్తూ తన భర్త ఇంగ్లీష్ టీచర్గా పాఠాలు చెప్తాడని ఆమె తెలియజేసింది. అది ఇంగ్లీష్ టీచర్గా పాఠాలు కూడా అక్కడ చెప్తారనమాట. మెహరాబాద్లో ఆరు రోజులు ఉండాలని వెళ్ళి మూడు రోజులనే తిరిగి వెళ్ళిపోయేవారని చూస్తున్న మనకు శ్రీమతి కర్లా మాటలు ఆశ్చర్యం కలిగించాయి. ఇదంతా కూడా బాబా కృప. అంటే అక్కడ ఉండాలి అంటే బాబా కృప ఉంటేనే ఉండగలం అన్నమాట. లేకపోతే వెళదాం అనుకుంటాం, ఎన్నో సార్లు వెళదామని కూడా ఆగిపోయిన సందర్భాలు ఉంటాయి. అంటే అక్కడ బాబా మనల్ని మెహరాబాద్ రానివ్వకపోతే వెళ్ళే అవకాశం కూడా ఉండదన్నమాట. అదంతా కూడా బాబా కృప వల్లే ఆ కర్లా అన్న ఆవిడ కూడా అక్కడ ఉండడానికి అవకాశం బాబా కల్పించారు. అక్కడే ఉంటూ బాబా సేవ చేసుకుంటూ ఆవిడ జీవితాన్ని గడిపారు అంటూ ఇక్కడ మనకు అర్థమైంది. అవతార్ మెహర్ బాబా కీ జై, అవతార్ మెహర్ బాబా కీ జై. జై బాబా అండి. ఇంకో మూడు నిమిషాలు ఎక్స్ట్రా, సారీ బాబా.
జై బాబా అండి. పర్లే పర్లే పర్లేదు పర్లేదు నాగమణి గారు, జై బాబా. GSN.మూర్తీ గారు బిట్టు మీరు చెప్పారు. ఆ.